Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో chicken biryani ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ను వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మరొక గిన్నె తీసుకొని ఇక్కడ నేను chicken biryani చేయడానికి అర కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ ఊరి ఆ వాటర్ ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని మగ్గించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు మగ్గి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మగ్గేలోగా మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. 2 గ్లాసులు బాస్మతి రైస్కి 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు చికెన్ని చూద్దామండి. టమాటాలు పూర్తిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కన గిన్నెలో మరిగించుకున్న వేడి నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసి చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అలాగే ముద్ద అయిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీరని వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. మూత తీసి చూస్తే మన చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ బిర్యానీ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.